ఇటు సోషల్ మీడియాలో ఇష్టానుసారం పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు హెచ్చరించారు. ఇప్పటికే జిల్లాలో 10 కేసులకు పైగా నమోదు అయ్యాయని చెప్పారు. వర్రా రవీంద్రారెడ్డి కేసులో సుమారు 40 మందికి పైగా నిందితులు ఉన్నారని చెప్పారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులపైన కఠిన శిక్షలు ఉంటాయంటున్న ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో మా ప్రతినిధి Sudarshan Reddy face to face.
Social మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్న వారిపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ఇప్పటికే అలాంటి వారందరినీ కూడా గుర్తించి పోలీస్ శాఖ వారిపైన కేసులు నమోదు చేస్తుంది. అలాగే అరెస్టులు కూడా జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇలాంటి సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వాళ్ళని ఎన్ని కేసులు నమోదయ్యాయనే విషయాలపైన మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇదే చర్చ జరుగుతూ ఉంది. సార్, సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా గుర్తిస్తున్నారు? ఎన్ని కేసులు నమోదయ్యాయి మన జిల్లాలో?
సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు అంటే అండి, majority of them are open to public. ఎందుకంటే పబ్లిక్లోనే ఆల్రెడీ సర్క్యులేషన్లో ఉన్నాయి. వాళ్ళు ఏమేమి పోస్టులు పెట్టారు, ఏ విధంగా బూతులు మాట్లాడారు. అంటే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో రెస్పాన్సిబుల్గా ఎవరైనా విధానపరమైన విమర్శలు కానీ కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తే that's not an offence. But where they cross a line, ఒక లైన్ క్రాస్ చేసి ఎవరైతే మాకు నచ్చని ఐడియాలజీ కానీ లేకుంటే మా ఆపోజిట్ వర్గంలో ఉంటే కానీ ఇట్లా వాళ్ళని డ్యామేజ్ చేసే ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కానీ లేకపోతే పిల్లల్ని ఈ విధంగా తిడతారో వాళ్ళని మాత్రం definitely we are going to take very severe action against them. And as a part of that we have registered ఇప్పటికీ అయితే మోర్ దెన్ 10 ఇంపార్టెంట్ పీపుల్ మీద ఇండివిజువల్ పరంగా కేసెస్ నమోదయ్యి ఉన్నాయి. అది కాకుండా in the recent case Varra Ravindra Reddy కేసులో there are more than 40 accused in that case. అది
సార్, మామూలుగా వీళ్ళు చాలా వరకు ఫేక్ ఐడీలతో ఇలాంటివి చేస్తున్నారు. వాటిని గుర్తించడంలో మీరు వాడుతున్నటువంటి టెక్నాలజీ?
బేసికలీ అంటే we don't want to reveal how exactly we will reveal those things, but whole point ఏంటంటే అండి, డిజిటల్ డివైజెస్ కానీ లేదంటే ఇంటర్నెట్ అనేది ఎనానిమిటీ అనేది వీళ్ళు అనుకుంటున్నంత ఎనానిమిటీ ఉండదండి. లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ దగ్గర we have enough number of tools and technology and means and methods to get that information from all those multinational corporations. Facebook అయితేనేమి, వాట్సాప్ అయితేనేమి, ఏది యూజ్ చేసినా in the digital world there will be a trace 100%. Even for that matter మీరు VPNs use చేసినా కూడా we have methods of finding out who is actually using them అన్నది. కాబట్టి ఏంటంటే ఒకవేళ ఈ విధమైన ఎనానిమిటీ ఉంటుంది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు ఒక ఐడి క్రియేట్ చేసుకున్న ఏదో ఒకటి బూత్ అనేసి, లేదంటే బూతులు మాట్లాడి తిట్టేసి వాళ్ళని we can get away with it అంటే, once their line is crossed into vulgarity, then definitely they will be taken to task. అది
సార్, ఇంకొక చర్చ కూడా జరుగుతుంది. సోషల్ మీడియా పోస్ట్ అనేది ఒక భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించింది. సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. దాని మీద పర్టికులర్ సెక్షన్స్, కేసెస్ ఏమి ఉండవు. జస్ట్ ఏదో 41 నోటీస్ ఇచ్చి చేస్తారు అంటున్నారు. సార్, ఎలాంటి సెక్షన్లు ఉంటాయి, ఏం చెప్తారు అలాంటి పోస్టులు పెట్టేవారికి సివియర్గా మీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున?
ఏదో 41A notice అంటూ ఏం ఉండదండి. 41A notice is not that simple as such. అది 41A notice ఇచ్చినప్పుడల్లా compulsory they have to come and attend this thing. Whatever we are asking, they should provide us the information. And if they are not cooperating, ఈ 41A CrPC ఎప్పుడు ఇస్తామంటే లెస్ దాన్ 7 years ఉన్నప్పుడు అరెస్ట్ నెసరీ కాదు, నోటీస్ ఇచ్చి వాళ్ళని ఇన్వెస్టిగేషన్కి పిలవచ్చు. ఇన్వెస్టిగేషన్ వాళ్ళు సహకరించాల్సిన అవసరం ఉంది. సహకరించని పక్షంలో we can, police is always free to record their observations regarding how they are behaving and what kind of cooperation they are giving, and we can always ask for a remand. అదేమి it's not that simple that ఏదో 41A నోటీసే ఇవ్వాలి మాకు అన్నది. Okay fine, 41A notice we will give, but whenever wherever they are not cooperating, we can always arrest them. There is nothing like that.
Sir, కొంత అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇలా చేయడం వల్ల ఇప్పటికీ చాలా వరకు కూడా అబ్యూజింగ్ పోస్టులు చాలా వరకు తగ్గాయి. మేము కూడా అవి అబ్జర్వ్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు పోలీసు ప్రాసెసింగ్ కొంత రాజకీయ విమర్శలు కూడా తావిస్తుంది. అంటే అన్వాంటెడ్ పీపుల్స్ కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు, దీన్ని ఒక సాకుగా చూపిస్తున్నారు అనే వాళ్ళకి మీరేం చెప్తారు?
మేము పెట్టిన కేసెస్ వరకు అయితే ఎక్కడా కూడా అన్వాంటెడ్ పీపుల్ని ఒక్కళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసింది లేదు. అబ్సల్యూట్గా యాజ్ పర్ మెరిట్ ఓపెన్గా కనపడుతున్నాయి వాళ్ళు ఏం బూతులు మాట్లాడారు, ఇన్స్టాగ్రామ్లో ఎట్లా బిహేవియర్ ఉంది ఏంటన్నది. ఇందాక కూడా చెప్పాను, constructive criticism is okay, but no right is absolute as such. There is definitely right to free speech. దాని అర్థం ఎవరు పడితే వాళ్ళని ఏది పడితే అది అనేస్తే there are also certain offences. If someone is insulting the modesty of women and someone is making sexually abusive contents and someone is threatening to rape any kind of family member of any particular individual, it is not done. అక్కడతో ఆ భావ ప్రకటన స్వేచ్ఛ అన్నది అంత వైడ్గా ఉన్నది కాదు. డెఫినెట్లీ దానికి ఉండే లిమిటేషన్స్ దానికి ఉంటాయి కాబట్టి ఎవరి లిమిటేషన్స్ వాళ్ళు తెలుసుకుని వాళ్ళ పరిధిలో అవతల వాళ్ళకి సంబంధించిన స్వేచ్ఛను కూడా, their right to live కూడా వాళ్ళని గౌరవించి వెళ్ళాల్సిన అవకాశం ఉంది, నెసెసిటీ అన్నది ఉంది, అవసరం అనేది ఉంది. కాబట్టి ఎవరైతే సోకాల్డ్ యాక్టివిస్ట్ అన్నారో, we don't see them as social media activists, they are offenders.
They are social media offenders. అంటే ప్రతి ఒక్కడు యాక్టివిస్ట్ అవ్వడు కదా, ఏది పడితే అది మాట్లాడేవాడల్లా యాక్టివిస్ట్ అనే అనిపించుకున్నానికి లేదు.
యాక్టివిస్ట్ అంటే సిద్ధాంతం మీద పోరాడతారు.
యాక్టివిస్ట్ అంటే there is a certain decency in the way that is communicated, there is a certain principle based on which that particular communication is done. It doesn't mean that you can say whatever you want and call yourself an activist. That is not done. అది.
ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఏదైనా ఒక పోస్టు పెట్టేటప్పుడు ఎదుటివారి మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉండకూడదు. ఖచ్చితంగా ఆ సెన్సిటివ్నెస్ను పాటించాలి. అలాగే అలాంటి పోస్టులు పెట్టేవారిపైన ఖచ్చితంగా కేసులు నమోదు చేసి ప్రాపర్గా చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించే విధంగా ముందుకెళ్తామని మనతో పాటు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కడప.